ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మతో అర్జునుడు అంటూ ఉన్నాడు, స్థిరమైన బుద్ధి గలవాడు అంటే ఎవరు? అతను లక్షణాలు ఏమిటి? తను స్థిరమైన బుద్ధి గలవాడు అని మనకు ఏ విధంగా అర్థమవుతుంది? అప్పుడు కృష్ణుడు అంటూ ఉన్నాడు, హే అర్జున, ఎవరు తన మనస్సు యొక్క కోరికలను త్యాగం చేస్తాడో, ఇంకా తనలో తానే ఆనందాన్ని పొందుతూ ప్రశాంతంగా ఉంటాడో అతని నిశ్చల బుద్ధి కలవాడు అని అర్థము అవుతుంది. దుఃఖములో ఎవరి మనసు దుఃఖాన్ని పొందదో, సుఖములో ఎవరి మనసుకు ఆసక్తి ఉండదో, ఇష్టము, భయము, కోపము ఎవరైతే వచ్చి పోయేవిగా భావిస్తారో ఆ మహాత్ముడే స్థిరబుద్ధి గల ముని అని అంటారు అని శ్రీకృష్ణ పరమాత్మ అంటూ ఉన్నాడు. ఎవరు తన పరాయ అని భేదము లేక సర్వత్రా స్నేహముగా ఉంటారో, ఎవరైతే ఇష్ట పదార్థాలు దొరికినప్పుడు లేదా అయిష్టమైన పదార్థాలు దొరికినప్పుడు శాంతి అశాంతి అని భావన లేక స్థిరబుద్ధి కలిగి ఉంటారో తనే మహాత్ముడు అని చెప్పెను. తాబేలు తన అంగాల్ని తనలోనే దాచుకుంటుంది. ఆ విధముగా విషయ జ్ఞానము నుండి ఇంద్రియాల్ని తప్పించుకుని ఉండేవాడే స్థిరమైన బుద్ధి కలవాడు అని అనెను. అర్జున, మోక్షాన్ని కోరే తెలివైన వ్యక్తి కూడా ఒక్కొక్కసారి ప్రబలమైన తన ఇంద్రియాలు బలత్కరించి అతనిని పాడు చేస్తాయి, తన మనస్సుని నాశనం చేస్తాయి.
అందుకే విషయాల నుండి ఇంద్రియాల్ని మరల్చి భగవంతుని కోసమే ప్రయత్నించాలి. ఇలా చేసిన వ్యక్తి ఇంద్రియాల్ని తన వశము చేసుకుంటాడు. అతని బుద్ధి నిశ్చలముగా ఉంటుంది. ఎవరు విషయాలపైనే ధ్యానము చేస్తారో, అంటే భగవంతుని గురించి కాక భోగ విషయాల గురించి మనస్సుని లగ్నం చేస్తారో అలాంటి వాళ్ళు వాటిని పొందుతారు. అంటే ఏ కోరికను వాళ్ళు కావాలని ఆశిస్తారో అది వారికి లభిస్తుంది. కానీ మళ్ళీ మళ్ళీ కోరిక పుడుతూ ఉంటుంది. ఇక కోరిక తీరకపోతే అతనికి కోపం వస్తుంది. ఆ కోపములో తన వివేకము కోల్పోతాడు. వివేకము కోల్పోయిన వ్యక్తికి స్మరణ శక్తి నష్టమైపోతుంది, జ్ఞాపక శక్తి పోతుంది. అలా నష్టమైన వ్యక్తి తన బుద్ధిని కోల్పోతాడు. ఎవరు బుద్ధిని కోల్పోతారో వాళ్ళు నాశనమైపోతారు. రాగద్వేషాలు లేకుండా ఇంద్రియ విషయాల సుఖాన్ని, అనుభవాల్ని కలిగి కూడా తన మనస్సుని వశములో ఉంచుకున్న వ్యక్తి శాంతిని పొందుతాడు. అలాంటి వ్యక్తి దుఃఖాన్ని పొందలేడు. అతని చిత్తము ప్రసన్నమై ఉంటుంది. ఎవరి మనస్సు ప్రసన్నముగా ఉంటుందో, ప్రశాంతతతో ఉంటుందో వారి బుద్ధి నిశ్చలమై ఉంటుంది. ఎవరైతే ఈ యోగాన్ని అర్థం చేసుకుంటారో వారి బుద్ధి నిశ్చయముగా ఉంటుంది. లేదంటే వారు అశాంతిని పొందుతారు. అశాంతి ఉన్న వ్యక్తికి సుఖము ఉండదు. అలాంటి వారే విషయాసక్తి లేక బుద్ధి నిశ్చలమై స్థిరమై ఉంటుంది.
అన్ని ప్రాణులకు రాత్రిగా ఉంటే బుద్ధి నిశ్చలమైన వ్యక్తి గలవాడు మెలకువగా ఉంటాడు. అంటే ఈ విషయ భోగాలు అన్ని ప్రాణులకు గొప్పవిగా కనిపిస్తే బుద్ధి గల వ్యక్తికి, బుద్ధి నిశ్చలముగా ఉన్న వ్యక్తికి ఈ విషయభోగాలు రుచించవు. ఎవరైతే భగవంతుని ధ్యాసలో బుద్ధి నిశ్చలముగా ఉన్న వ్యక్తి ఆనందాన్ని పొందుతాడు. ఆ భగవంతుని ధ్యాసలో ఆనందాన్ని పొందుతాడు. అంటే భగవంతునిలోనే బుద్ధి స్థిరముగా ఉండేటటువంటి ముని ఆనందాన్ని పొందుతాడు. విషయ భోగాలు అతనికి నచ్చవు అని అర్థము. సముద్రము నీటితో నిండుగా ఉంటుంది. అయినా ఇంకా సముద్రములోకి నీరు కలుస్తూనే ఉంటుంది. ఇంకా సముద్రము నిశ్చలముగానే ఉంటుంది. అలాగే ఈ బుద్ధి నిశ్చలమైన స్థితి గల ముని విషయభోగాలు ఎంతగా ప్రవేశిస్తున్నా అతను శాంతిగా ప్రశాంతముగానే ఉంటాడు. విషయాలపై కోరిక కలిగిన వ్యక్తికి శాంతి లభించదు. ఎవరైతే కోరికలు త్యాగం చేసి విచారాలు లేకుండా మమత అహంకారు లేనటువంటి వ్యక్తి శాంతిని పొందెను. అలాంటి స్థితి కలిగి ఉండే వ్యక్తి అంతకాలములో బ్రహ్మ పదానికి చేరుకుంటాడు. అంటే భగవంతునిలో లీనం అవుతాడు. తర్వాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీకృష్ణ.